జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో పదిహేడవ అధ్యాయం కర్తవ్యబోధ తత్వోపదేశం గురించి తెలుసుకోబోతున్నాం. మునీశ్వరుడు, ఓ ధనలోభి, నీకు కలిగిన ఆశ్చర్యం నాకు అర్థమైంది. ఎటువంటి పుణ్యకర్మ చేయనటువంటి, ఏ విధ ధర్మమును ఆచరించినటువంటి నాకు ఈ చెట్టు జన్మ నుండి విముక్తి ఎట్లా కలిగిందని నీకు సందేహము. జన్మ అనేది చేసిన కర్మఫలము. కర్మ వలననే ఆత్మకు దేహం అనేది కలుగుతున్నది. ఆత్మ ధరించిన దేహం వలన కర్మ నిర్వహణ జరుగుతున్నది. కనుక శరీరమే కర్మకు కారణమవుతున్నది. కానీ అహంకారముతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తూ ఉంటాం. ఓ పునీత పుణ్యపురుష, నేను నాది అనబడే జీవాత్మయే అహంకారం. ఈ అహంకారంతోనే సర్వస్వమును అన్న భావన కలుగుతుంది. ఆత్మ పరమాత్మ స్వరూపము. పుట్టుక, మరణము, వృద్ధి పొందడము, క్షీణించడము అనేవి శరీరానికి మాత్రమే ఉంటాయి, ఆత్మకు ఉండవు. కర్మకు కారణమైన శరీరము పంచభూతములతో తయారవుతుంది. రంగు, రుచి, వాసనలకు, ఆహార వ్యవహారాలకు, సుఖ దుఃఖాది అనుభవాలకు, ఆవేదనలకు గురి చేయబడుతుంది. వివేకము, విజ్ఞానము, వ్యామోహములు కారణము పాపపుణ్యాలు సంప్రాప్తి అవుతుంటాయి. వీటి ఫలితాలు జీవుడు అనుభవించవలసినటువంటి వాడు అవుతున్నాడు. ఏ విధమైన కర్మలు లేకపోవడమే ముక్తి. ముక్తిని కలిగించే పుణ్య వ్రతాలు మొదలైనవి అంతఃకరణానికి దానిని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపుడువై పరమాత్ముడిని భావించాలి. అలా భావించడానికి శరీరం ఘటం అంటే కుండ లాగా లోపంతో కూడి ఉంటుంది. కనుక శరీరాలు పరమాత్మ యొక్క నిశ్చలమైన రూపాలు కావు, కాలేవు. శరీర ఆత్మ కాదు. ఆత్మ పంచభూతాత్మకమైన శరీరం కాదు. ఈ శరీరంలో ఇంద్రియాలు నువ్వు కాదు. ఈ ఇంద్రియాలు వ్యామోహాలకు లోనవుతాయి, హానిని కలిగిస్తుంటాయి. వాటి కారణంగానే నీకు పరమాత్మ అయ్యే స్వతంత్రత లేదు. బుద్ధిని దిక్కును ప్రయాణింపజేసే ప్రత్యాగాత్మ అనే నిర్ నిర్ధారణ చేసుకో. యావత్తు సన్నిధానం కారణంగా దేహాంద్రియాలు జడత్వం ప్రాణం ఉన్న పుట్టుక లేని ఆత్మ అని అనిపిస్తుంది. ఆ పరమాత్మ నువ్వు అని నిశ్చయించుకోవాలి. జాగ్రత్త, స్వప్న, సుషుప్త అవస్థలయందు పదార్థాలన్నీ కలిసిపోయినప్పుడు వికారములు లేనివాడై సాక్షిభూతుడై చూస్తున్నది ఎవడో వాడు నువ్వు అని భావించు. దీపం వేరు, వెలుగు వేరు అని అనిపించినట్లే శరీరం వేరు, శరీరంలో ప్రకాశించే ఆత్మ వేరు అని గ్రహించు. ఆత్మస్వరూపుడైన పరమాత్మను ధ్యానించు. సత్యాసత్యములందు ప్రియాప్రియములు యందు ఇష్టముడైన సర్వసాక్షియే నిత్యమని నిశ్చయించుకో. ఇంద్రియాలు, మనస్సు, ప్రాణం, అహంకారము, దేహం వీటన్నిటికంటే అతీతంగా ఆరు విధములైన వికారాలు లేకుండా ఉండేవాడే పరమాత్మ. అజ్ఞానాంధకారము లేనిది, చెరగనిది, చెదిరినది, నిర్మలమైనది, సుఖజ్ఞానం కలిగినది, ఆత్మస్వరూపుడు, సుఖానికి ఆనందానికి అతీతమైనది, పరిపూర్ణమైనది, శాశ్వతమైనది స్వరూపమే పరమాత్మ. సర్వజ్ఞాత సర్వేశ్వరతత్వం, సర్వశక్తితత్వం వేదాలలో ఎవరికి ఉన్నాయని, ఎవరికి సంబంధించినవని చెప్పబడినయో అటువంటి పరమాత్మను అనుసరించి చేస్తే యావస్తు జ్ఞానం వలన పరిపూర్ణమైన జ్ఞానం కలుగుతుందని వేదాలు బోధిస్తున్నాయి. అదే పరబ్రహ్మని కర్మఫలదాయకమని, జీవులన్నిటికీ కారకమని సమస్త వేదరాశి ఉద్ఘోషిస్తుంది. పరమాత్మకు సంబంధించిన వ్యాకర్థము అర్థమయ్యే వరకు శమధామది గుణములతో వినడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఆత్మజ్ఞానాన్ని సంపాదించడం కోసమే పనులను ఆచరిస్తుండాలి. పొందిన ఉపదేశాలకు తగిన విధముగా యథావిధిగా కర్మలను ఆచరిస్తే ఆ కర్మల వలన జన్మ అంతరిస్తుంది. స్వయం సిద్ధమైనవైన అప్రయత్నములైన నీ కర్మల ఫలాలు అనే బంధాలు తొలగడంతో మోక్ష సిద్ధి కలుగుతుంది. అన్నీ నేనే చేస్తున్నాను, అన్నీ నావే, అంతా నాదే, నేను గొప్ప అనే భావనను విడిచిపెట్టి మనను నడిపించేవాడు ఒకడు ఉన్నాడని తెలుసుకుని వాడిని తెలుసుకునేందుకు ఈ శరీరంతో ప్రయత్నించాలి అని ధనలోభి ద్వారా మహర్షి మనకు సూచిస్తూ ఉన్నాడు. పదిహేడవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై.